ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది ఆంధ్రపత్రిక అండి.
ఇది ఆంధ్రపత్రిక అండి.
ఆంధ్రపత్రిక. ఈ డేట్ చూడండి, 26/2/1966. ఇక్కడ అత్యవసర పరిస్థితి రద్దు చేసే విషయమే త్వరలో ప్రభుత్వ పరిశీలన, ప్రధాని శ్రీమతి ఇందిర ప్రకటన.
ఇందిరా ప్రకటన.
మరి ఎమర్జెన్సీని మనకి విధించారండి ఇందిరాగాంధీ గారు. దాని మీద మేము ఏదో ప్రకటన చేస్తామని చెప్పేసి ఇందిరాగాంధీ గారు సమావేశమైనట్టు ఫోటో కూడా ఈ పత్రికలో ముద్రించబడి ఉందండి.
అవునండి. డిటెన్యూల విడుదలకు తిరస్కృతి.
అవునండి,
ఎవడన్నా జైల్లో డిటెన్యూలు విడుదలకు సూచన ఇంకా ఒప్పుకోదండి.
అవునండి, అంటే
నాగభూమి శాంతి సంఘం సభ్యత్వానికి జయప్రకాష్ నారాయణ రాజీనామా.
అవునండి. జయప్రకాష్ నారాయణ ఆ రోజుల్లో ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా, ఈ ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా మూవ్మెంట్ చేశారండి.
అవునండి, ఎమర్జెన్సీ వ్యతిరేకంగా.
ఇదిగోటండి, ఇదంతా కూడా కొత్త ఎరువుల ఫ్యాక్టరీలపై కంట్రోల్ తొలగింపు. బ్యాక్ పేజీలో చూసినట్లయితే ఇక్కడ కూడా అడ్వర్టైజ్మెంట్స్ చూసారా, ముర్ఫీ రేడియో అడ్వర్టైజ్మెంట్ ఉందండి.
అవునండి.
లెఫ్ట్ అండ్ టీ అడ్వర్టైజ్మెంట్ ఉందండి.
Lipton's tea. అవునండి.
Left and tea. ఈ విధంగా ఏంటంటే ఆ రోజుల్లో
మేలు రకం డస్ట్ టీలలో సాటి లేనిది Lipton's Himalayan golden dust tea.
<laughs>
పంపు ద్వారా నీరు మయర్స్ అటండి.
అవునండి,
ఎలక్ట్రిక్ పంపులు కూడా ఉన్నాయట.
ఎలక్ట్రిక్ పంపులండి. ఇంకా మీకు చాలా పురాతనమైనటువంటి
ఓకే, ఇక్కడ రాజమండ్రి ఒకటి ఉందండి. పట్టుకోండి సార్. రాజమండ్రి ప్రభుత్వ కళాశాల ఆటల పోటీలు ఎన్ సుబ్బారావు, టి సూర్యనారాయణ రాజులకు 65-66 ఛాంపియన్షిప్.
అవునండి, అవునండి.
ఓ క్రీడారంగం గురించి రాశాండి, అంటే స్పోర్ట్స్ గురించి.
క్రీడారంగం గురించి కూడా, స్పోర్ట్స్ గురించి కూడా వార్త ఉందండి.